అపూర్వమైన ఆలయాల్లో ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం ఒకటని ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో 2 రోజుల ప్రవచన కార్యక్రమంలో భాగంగా లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ చాగంటి దంపతులకు పట్టు వస్త్రాలు సమర్పించి సన్మానించారు. స్వామివారి కృపా కటాక్షంతో అన్ని రాష్ట్రాలు అభివృద్ధి పదంలో పయనించాలని చాగంటి అన్నారు. మంత్రి అడ్లూరి ఆలయ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నట్లు తెలిపారు.
నిజంగా కూడా చాలా అపూర్వమైన దేవాలయాలలో ఇది ఒకటి. మనిషి కోరుకునేది దీర్ఘాయుర్దాయం. ఆయుర్దాయం ఉంటే కదా శరీరంతో ఏదైనా ఆచరించి తరించడం. దానికి కావలసిన దీర్ఘాయువుని ఇవ్వడానికి ప్రతిబంధకం ఏదిందో అది తొలగించే యమధర్మరాజు గారు ఇక్కడ విరాజమానుడై ఉండడం, దేవాలయం చుట్టూ 8 దిక్కులా కూడా హనుమ పరివేష్టించి ఉండి స్వామిని సేవిస్తూ ఆ దేవస్థానాన్ని రక్షణ చేస్తూ ఉండడం, విశేషించి నరసింహస్వామి యోగానందాన్ని అనుభవిస్తూ రెండు తొడల మీద చేతులు వేసుకుని కూర్చున్నటువంటి ఆ అపూర్వమైన భంగిమ, పక్కన ఉన్న లక్ష్మీదేవి ఆదిలక్ష్మి, ఇంత గొప్ప దేవస్థానం చాలా అరుదైనటువంటి దేవాలయం, చాలా చాలా అరుదైన దేవాలయం. మనకి ఇంత సమీపంలో ఉండడం, ఇక్కడ సేవించుకోగలగడం నిజంగా పూర్వజన్మ సుకృతం ఉన్నవారికి మాత్రమే సాధ్యమయ్యే విషయం.